మహల్సాపతితో, ఇప్పుడు నేను ఈ శరీరాన్ని వదిలి పైకి వెళ్తున్నాను. తిరిగి మూడు రోజుల తర్వాత మళ్ళీ ఈ శరీరంలోకి వస్తాను. ఈ మూడు రోజులు నా శరీరాన్ని జాగ్రత్తగా కాపాడు. ఒకవేళ మూడు రోజుల తర్వాత తిరిగి రాకపోతే మసీదుకి ఎదురుగా నా శరీరాన్ని సమాధి చేసి గుర్తుగా రెండు జెండాలను పాతని చెప్పి తన తలను మహర్షా తొడపై ఉంచి పడుకోగానే బాబా ప్రాణం శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఈ లోగానే వచ్చిన తాత్యా కూడా ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యం పొందుతాడు. బాబా మరణించారనే వార్త షిరిడీ గ్రామం అంతా వ్యాపించింది. రాత్రి రాత్రి చాలా మంది మసీద్ దగ్గర పోగైనారు. మహర్షాబాద్ చెప్పిన మాటలు తాత్యా శ్యామాలు మాత్రమే నమ్మగలిగారు. మిగిలిన వారంతా బాబా వారు నిజంగా మరణించారనే నమ్మారు. గ్రామ మున్సిపల్ బాట ఇదే మంచి అదునుగా తీసుకుని మహిమలు శక్తులు గలవాడు మరణించవలసిన అవసరం ఏముందంటూ రాద్ధాంతం చేయసాగాడు. తెల్లవారేసరికి గ్రామంలో ప్రజలంతా మసీదు ముందు పోగయ్యారు. బాటే తన అనుచరులతో శవాన్ని తొలగించిపోయాడు. మహల్సాపతి అడ్డుకున్నాడు. మూడు రోజుల తర్వాత తిరిగి వస్తానని సాయి చెప్పారు కాబట్టి మూడు రోజుల తర్వాత ఈ శరీరాన్ని కదపడానికి వీలు లేదని గట్టిగా పట్టుబట్టాడు. గ్రామస్తుల్లో కొందరు మూడు రోజుల తర్వాత చూసిన తర్వాత శవసంస్కారం చేయవచ్చునని భావంతో ఏకీభవించడంతో బాటే ఏమీ చేయలేకపోయాడు. అయినా చనిపోయిన మనిషి తిరిగి బ్రతికి వస్తాడని మహల్సాపతి నమ్ముతున్నాడని డాక్టర్ని పిలిపించి పరీక్ష చేస్తే విషయం అందరికీ కూడా తెలుస్తుందని ఆలోచించి రెండో రోజు డాక్టర్ కోసం అహ్మద్నగర్ పంపుతాడు. మూడో రోజు ఉదయానికి ఆంగ్లేయ డాక్టర్ వచ్చి పూర్తి పరీక్షలు చేసిన తర్వాత నిజానికి మూడు రోజుల క్రితమే మనిషి చనిపోయాడని, అయితే అప్పటి వరకు కూడా శరీరానికి శవలక్షణాలు రాలేదని మాత్రం చెబుతాడు. ఏది ఏమైనా చుట్టుపక్కల ప్లేగు వ్యాధి బాగా వ్యాపించి ఉండడం చేత శవాన్ని ఇలా ఉంచడం మంచిది కాదని హెచ్చరిస్తారు. ఎలాగూ మూడో రోజు పూర్తి కావస్తుంది కాబట్టి నాలుగో రోజు ప్రాణం రాకపోతే శవసంస్కారం చేద్దామనే నిర్ణయాన్ని గ్రామస్తులంతా వస్తారు. మూడో రోజు గడిచిన తర్వాత తెల్లవారుజాము నాలుగు గంటల ప్రాంతంలో బాబా శరీరంలో ఊపిరి ప్రవేశించి గాలి పీల్చుకోవడం ప్రారంభమవుతుంది. బాబా వారి కాళ్ళు చేతులు కదులుతాయి. మహర్ష మహర్ష ఆనందాతిరేకంతో శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జయని పెద్దగా ఆనందంతో నినాదం చేస్తాడు. కునుకుపాట్లు పడుతున్న తాత్యా శ్యామాలు ఉలిక్కిపడి లేస్తారు. వారు కూడా ఆనందాన్ని అణుచుకోలేక శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై అని పదే పదే బిగ్గరగా జయ జయ ధ్వానాలు చేస్తూ బాబా వారి పాదాల చెంతకు చేరుతారు. ఈ హడావుడి ఉన్న ఊళ్ళో వాళ్ళు కూడా చకచకా ద్వారకామాయి దగ్గర చేరుకుని బాబాను చూసి విస్మయం చెందుతారు. ఆనందంతో బాబాకు సాష్టాంగ ప్రమాణం చేస్తారు. స్వయంగా తానే స్వయంగా తానే పిలిపించిన ఆంగ్లేయ డాక్టర్ పరీక్షించి శవమని తేల్చిన బాబా శరీరం తిరిగి బ్రతికి మామూలుగా తిరుగుతూ ఉండడం చూసిన బాటే కూడా బాబా వారు సాక్షాత్ దైవస్వరూపులని నమ్ముతాడు. ఆనాటి నుంచి బాబా ప్రచారకుడిగా మారి తనకు తెలిసిన వారందరినీ బాబా వద్దకు పోయి ఆయనకు మొక్కి జన్మ జన్మ చేసుకోండి అని సూచిస్తూ ఉంటాడు.
ఉంటాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జరిగిన ఈ సంఘటన తర్వాత బాబా అనేక అనేక చిత్రాది విచిత్రమైన లీలను చూపుతూ ఎక్కడెక్కడి నుంచో ఎందరెందరి నుంచో భక్తులను షిరిడీకి లాగుతూ వారికి అనేక మహిమలు చూపుతూ విశ్వాసం కలిగిస్తూ అనేక విధాలుగా వారిలో ప్రవర్త పరివర్తన తీసుకువచ్చారు. నిజానికి సాయి చూపిన లీలలు మహిమలు ఇప్పటి నుంచే అధికంగా ఉన్నాయి. పద్దెనిమిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు జరిగిన సాయి జీవిత చరిత్రే యథార్థాన్ని భక్తులు కావాల్సిన అవసరమైన చరిత్ర. బాబావారి బోధలు, లీలలు, మహిమలు ఈ కాలంలోనే ఎక్కువగా జరిగాయి. ఈ లీలలన్నింటినీ సంపూర్ణ జీవిత చరిత్ర ద్వారా తెలుసుకుని ఆనందించవచ్చు. ఈ అధ్యాయం భక్తి శ్రద్ధలతో విని వారికి అకాల మరణ భయం తొలగిపోవుగాక. సాయి పేరున వారికి ఆధ్యాత్మిక జ్ఞానం కలుగుగాక. శాంతి ప్రదాత షిరిడి సాయి సాయి.